बच्चा खराब है तो छोड़ दो जाता नोट को।
ఏం చెబుతున్నారు? రెండు బాగానే ఉన్నాయి.
అవి 1600.
ఎన్ని అన్నీనా?
ఇది ఈ రెండు.
రెండు 1600. అది పిల్ల?
ఇది 750.
ఏమయ్యా? దాని గోలంతా ఏంటంటే, ఇదిగో రెండు మేక పిల్లలు తీసుకొచ్చా, బుడి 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 పిల్లలు. అంతా ఆడ సంతానం. అమ్మే. నువ్వు అరుస్తున్నావా అది అరుస్తుందిరా స్వామి? అది పీక పెద్దదైపోయింది. బర్రెల పీక.
అయితే ఈరోజు సంతకి వెళ్ళాను అనమాట. ఏమన్నా మంచి పుంజు కానీ లేదు అని అంటే మేకలు తల్లికాడ తల్లి కాలు వెనకాల రెండు ఉంటాయి కదా, అట్లా మేకలు ఏమన్నా ఉంటే తీసుకొద్దాము అని. పుంజులు ఎలాగున్నాయి, ఏం రేట్లు ఉన్నాయి, సంక్రాంతి వెళ్ళింది కదా, మంచి మంచి పుంజులు కూడా వస్తాయి అనమాట. ఏమన్నా కొంచెం దెబ్బ తగిలి సంక్రాంతిలో అట్లా చూద్దాంలే అని నేను వెళ్ళాను అనమాట. వెళ్తే ఎంతంత రేట్లు చెప్తున్నారంటే ఒక్కొక్కటి 10,000, 12,000, 15,000 కూడా చెప్పేస్తున్నారు అనమాట. దానికి తోడు తమిళనాడు నుంచి వస్తున్నారు, ఆటోలు వేసుకొని వస్తున్నారు అనమాట. ఎప్పుడు చూడు జబ్బులే ఉంటున్నాయి. అసలు తీసుకోవాలంటే చాలా ఆలోచించాలి. ఒకవేళ తీసుకున్నా కూడా తీసుకొచ్చుకొని ఎక్కడన్నా దూరంగా పెట్టుకోవాలన్నమాట. మన ఫామ్ దగ్గరలో కానీ తీసుకొచ్చి పెట్టామంటే మొత్తానికి మొత్తానికి వెళ్ళిపోతాయి. చాలా మందికి అదే జరిగింది. ఈరోజు జబ్బులు ఉన్నాయి, ఈరోజు జబ్బులు లేవు అనేక లేదు. ఇప్పుడు మాత్రం ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నారా, దానివల్ల మనం పావలా కోసం పోతే ఉన్న ముప్పావలా ఊడిపోయిద్ది అన్నట్టు అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఒకటి కుప్పురేజ్ అది గుడ్డు పెడతా ఉన్నిందనమాట. నేను తీసి లోపల పెట్టుకున్నాను. 3 తీసేసాను, ఒకటి ఉంచాను, మళ్ళీ అక్కడే పెడుతుందేమో అని. కానీ మళ్ళీ అక్కడ పెట్టలేదు అది. కొన్ని అంతే, ఇంకా ఒకటి ఉంచినా కూడా దాని లెక్క ప్రకారం ఎన్ని ఉన్నాయో అన్ని ఉంటేనే పెడుతుంది, లేకపోతే లేదనమాట. ఇది మళ్ళీ పెట్టలేదు, 2 రోజుల నుంచి రాలేదు, 2 రోజుల నుంచి పెట్టలేదు.